హాయ్ అండి, నమస్తే. Welcome to Satya unstoppable. మనకి వినాయక చవితి స్పెషల్ పాల తాలికలు చూపించబోతున్నాను. చాలా ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చు అన్నది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియోని ఫుల్గా చూసేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా నేను 2 గ్లాసులు బియ్యాన్ని తీసుకుని ఒక నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. నైట్ పడుకునే ముందు బియ్యాన్ని నానబెట్టేసుకుంటే మనం ఉదయాన్నే చేసుకునేలా ఉంటే ఉదయాన్నే రెడీ అయిపోతుంది. అదే ఈవినింగ్ చేసుకునేలా ఉంటే ఈ మార్నింగ్ లేవంగానే బియ్యం అనేది నానబెట్టేసుకుంటే మనకి ఈవినింగ్ ప్రిపేర్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. మినిమమ్ 6 to 8 hours rice అనేది నానాలి. కాబట్టి మనం మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా చేసుకునే దాని ప్రకారం బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. నేనైతే 2 గ్లాసుల బియ్యాన్ని నైటే నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకున్న బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని నేను ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ మీద వేసుకుని కాస్త తడి ఆరేంత వరకు ఆరబెట్టుకున్నాను అనమాట. మనకి బియ్యం అనేది బాగా తడిగా ఉంటే పిండి అనేది ముద్దలా అయిపోతుంది, అలా బాగోదు. కాబట్టి ఒక బట్ట మీద వేసుకుని తడిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుని మెత్తటి పిండిలా జల్లెడ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న పిండిని నేను ఒక 1 గ్లాస్ తీసుకుంటున్నాను. 1 గ్లాస్ పిండికి 1 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. అలానే కొంచెం ఉప్పును వేసుకోవాలి, పిండి అనేది చప్పగా లేకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఉండలు లేకుండా కలుపుకుందాము. మనకి ఇది తడిపిండి కాబట్టి ఉండలు అనేది ఏమీ ఉండదు. కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించుకుని పొయ్యి మీద పెట్టుకుందాము. పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే మనకి పిండి అనేది ఈ విధంగా కొంచెం కొంచెంగా గట్టిపడుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా పిండి ముద్ద మొత్తము కొంచెం గట్టిగా అయిపోయేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకొని మనకి ఉండ అవుతుందో లేదో చూసుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకుని చిక్కటివి నేను కాచిన చల్లార్చిన పాలు 1 గ్లాస్ తీసుకుంటున్నాను.
1 గ్లాసు చిక్కటి పాలకి 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. మనకి పాలు అనేది పలచగా అయినా పర్వాలేదు, ఎందుకు అంటే తాలికలు అనేది మనం బియ్య పిండితో చేస్తున్నాం కాబట్టి అవి ఉడికేటప్పుడు కాస్త కరగటం వల్ల చిక్కగా అయిపోతుందన్నమాట. ఈ విధంగా పాలు అనేది మరుగుతూ ఉన్నప్పుడు మనము తాలికల్ని రెడీ చేసుకుందాము. పిండి అనేది ఒకసారి కలుపుకుందాము. మనకి ఎలాంటి డౌట్ అవసరం లేదు, అసలు ఉండ అనేది ఉండదు. అసలు పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు కొన్ని వాటర్ని దగ్గర పెట్టుకుందాము. పిండి అనేది చేతికి అంటుకోకుండా మధ్య మధ్యలో చేతిని తడి చేసుకుంటూ ఉంటే పిండి అనేది అసలు చేతికి అంటుకోదనమాట. వాటర్ లేదంటే ఇంకాస్త బియ్య పిండిని కూడా పక్కన పెట్టుకుని చేతికి రాసుకుని ఈ విధంగా తాలికలను చేసుకోవచ్చు. బాగా లావుగా కాకుండా అలా అని బాగా సన్నగా కాకుండా ఈ విధంగా పొడుగ్గా చేసుకుంటే మనకి పాల్లో వేసిన తర్వాత విరిగినా కూడా మనకి ముక్కలు అనేది సమానంగా ఉంటాయన్నమాట తాలికలు. అదే మనము చిన్నగా చేసుకుంటే చేసుకునేటప్పుడే మనం పాలల్లో వేసిన తర్వాత విరిగిపోతే బాగా చిన్నగా అయిపోతుందన్నమాట. కాబట్టి వీలైనంత పొడవుగా చేసుకోవాలి. మనకి పాలు పొంగుతూ ఉన్నప్పుడు ఈ విధంగా కొన్ని సగ్గుబియ్యం వేసుకోవాలి. ఒక 3 to 4 spoons చిన్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, నేను చిన్న సగ్గుబియ్యం వేస్తున్నాను. వేసి ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉండడం కోసము, లేదంటే అడుగున అంటుకుపోయి ఉండలా అయిపోతుందన్నమాట. కాబట్టి సగ్గుబియ్యం వేసిన తర్వాత వెంటనే ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా పాలు అనేది మరుగుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలికల్ని వేసేసుకుందాము. చూడండి, నేను పొడవుగా చేశాను, అలానే వేసేస్తున్నాను. పాలు అనేది పొంగొచ్చిన తర్వాత ఒక 5 నిమిషాలు మరిగించి ఆ తర్వాత ఈ తాలికలను వేసేసుకుని ఒకసారి కలుపుకుందాము. మరీ ఎక్కువగా కలుపుకుంటే తాలికలు అనేది విరిగిపోతాయి అన్నమాట. కాబట్టి గరిటెతో బాగా ఎక్కువగా కలుపుకోవద్దు.
చూడండి ఏ విధంగా ఉన్నాయో. మనకి తాలికలు అనేది ఉడికిపోయిన తర్వాత చూడండి పాలు అనేది చిక్కబడిపోతున్నాయి, దగ్గరగా అయిపోతున్నాయి కదా. కాబట్టి ఒక హాఫ్ గ్లాసు బెల్లం వేస్తున్నాను. 1 గ్లాసు పిండిని తీసుకున్నాను కాబట్టి అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాసు బెల్లం వేసుకుంటే సరిపోతుంది అనమాట. బెల్లం వేసుకుని కలుపుకుందాము. మనం బెల్లం వేసుకుని కలుపుకున్న తర్వాత ఒక 5 to 6 minutes అయినా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మనకి పాలు అనేది బాగా చిక్కగా దగ్గరగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్ని వేయించుకుని ఈ విధంగా వేసుకుందాము. జీడిపప్పు కిస్మిస్ని నెయ్యిలో వేయించుకుని వేసుకుని కలుపుకుందాము. చూడండి లిక్విడ్ అనేది ఏ విధంగా ఉందో, కాస్త ఈ విధంగా పల్చగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి చల్లారిన తర్వాత ఈ పాల తాలికలు అనేది చిక్కగా అయిపోతాయి కదా. కాబట్టి ఉడికించేటప్పుడు కాస్త పల్చగా దించుకుంటే మనకి చల్లారిన తర్వాత చిక్కగా అయిపోతుంది అనమాట. పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయండి. చూడండి తాలికలు కూడా బాగా చిన్న చిన్నగా అయిపోకుండా సమానంగా ఉన్నాయి. ఈ విధంగా పెద్దగా చేసుకుని వేసుకుంటే తాలికలు అనేది విరగకుండా చూడ్డానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, ఎలా ఉన్నది అన్నది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.
ఈ వినాయక చవితికి.
మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది.
వినాయక చవితి వస్తుందంటేనే ఎన్ని రకాల ప్రసాదాలు చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. అందులో బెల్లపు తాలికలు కూడా ఒకటి. అలాంటి బెల్లం తాలికలు చాలా ఈజీగా సాఫ్ట్గా ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను మీకు ఈరోజు కొలతలతో చూపించబోతున్నాను. మనకి బాగా గట్టిగా లేకుండా ఏ విధమైన కొలతలతో చేస్తే ఈ బెల్లపు తాలికలు అనేది కరెక్ట్గా ఉంటుంది అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెను పెట్టుకుని ఒక 2 గ్లాసులు వాటర్ని అయితే తీసుకుంటున్నాను.
ఈ నీళ్ళల్లో కొంచెం పిండి అనేది చప్పగా లేకుండా ఉప్పు వేసుకుని నీళ్ళు ఈ విధంగా మరుగుతూ ఉండాలి. మరుగుతూ ఉన్నప్పుడు మాత్రమే నేను ఏ గ్లాస్తో అయితే వాటర్ని తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాసు పొడి బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్య పిండి అనేది ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేసుకుని బాగా కలుపుకుందాము, ఉండలు లేకుండా. పిండి అనేది మనకి ఈ విధంగా గట్టిపడేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి కలుపుకుంటూ. మనకి కొంచెం పిండి తీసుకుని ఈ విధంగా ఉండ చేస్తే మనకి ఉండ అయ్యింది అంటే చేతికి అంటుకోకుండా పిండి అనేది ఉడికిపోయినట్టే. ఇప్పుడు పిండి అనేది చల్లారడం కోసం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు వేరొక గిన్నెని తీసుకుని ఏ గ్లాస్తో అయితే బియ్య పిండిని తీసుకున్నానో అదే గ్లాస్తో 1.5 గ్లాసు బెల్లం అయితే పడుతుంది. అయితే నేను ఇప్పుడు ఒక గ్లాసు బెల్లాన్ని మాత్రమే తీసుకుని నీళ్ళని వేసుకుంటున్నాను. ఇంకొక హాఫ్ గ్లాసు బెల్లాన్ని తాలికలు వేసుకుని ఉడికించుకునేటప్పుడు వేసుకుంటాను. ఒకవేళ అలాంటి ప్రాసెస్ కన్నా ఒక్కసారి అయినా వేసుకోవచ్చు. 1.5 గ్లాసు బెల్లం వేసుకుని అదే గ్లాస్తో 6 గ్లాసులు నీళ్ళని వేసుకుని బెల్లం అనేది కరిగించుకుందాము. ఇప్పుడు బెల్లం నీళ్ళు అనేది మరిగేలోపు మనం పిండినైతే ఈ విధంగా సాఫ్ట్గా ముద్దలా చేసుకుని తాలికలను ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా పిండిని క్రాక్స్ లేకుండా మెత్తగా ఉండలు లేకుండా కలుపుకుని కొంచెం వాటర్ని దగ్గర పెట్టుకుని మనకి పిండి అనేది చేతికి అంటుకోకుండా వాటర్ని తడి చేసుకుంటూ మనం తాలికలను చేసుకోవచ్చు. లేదంటే బియ్య పిండిని కూడా చేతికి రాసుకుంటూ తాలికలను చేసుకోవచ్చు. వాటర్ అయితే మనకి చేతికి అంటుకోకుండా చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయన్నమాట. ఒక పిండి ముద్దను తీసుకుని రెండు చేతులు మధ్యలో పెట్టి ఈ విధంగా తాలికలను అయితే చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా అలా అని సన్నగా కాకుండా తాలికలను చేసుకోవాలి. అలానే చిన్నగా కూడా కాకుండా ఈ విధంగా పెద్దగా చేసుకోవడం వల్ల మనకి బెల్లంలో వేసిన తర్వాత మరీ చిన్న చిన్న ముక్కల కింద విరిగిపోకుండా ఉంటాయన్నమాట. సమానంగా ఉంటాయి ముక్కలు అనేది. ఇదే విధంగా అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అనేది కరిగిన తర్వాత ఒకసారి ఫిల్టర్ చేసేసుకుని ఒక 2 స్పూన్స్ సగ్గుబియ్యం వేస్తున్నాను. ఈ సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న తాలికలను కూడా వేసేసుకొని ఉడికించుకుందాము. మనకి బెల్లం తాలికలు అనేది ఈ విధంగా ఉడుకుతూ ఉన్నప్పుడు మనకి బెల్లం తాలికలు అనేది తడిపిండి అయితేనే గుజ్జుగా వస్తుందన్నమాట. కాబట్టి గుజ్జుగా రావడం కోసం మరీ బెల్లం వాటర్ లాగా లేకుండా ఒక 2 స్పూన్స్ బియ్య పిండిని తీసుకుని కొన్ని నీళ్ళని వేసుకుని ఈ విధంగా ఉండలు లేకుండా అంతా కూడా బాగా కలిసే విధంగా మెత్తగా కలుపుకొని ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మనం ఆ మరుగుతున్న బెల్లం తాలికల్లో వేసుకుందాము. ఈ విధంగా చేయడం వలన మనకి తాలికలు అనేవి చిక్కగా వస్తాయన్నమాట. చూడండి, ఈ విధంగా వాటర్లా ఉంది కదా, ఈ విధంగా లేకుండా మనకి చిక్కగా వస్తుంది. ఇప్పుడు కలుపుకున్న బియ్యపిండి మిశ్రమాన్ని కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుందాము. మనకి తడి బియ్యపిండి అయితేనే ఈ విధంగా గుజ్జులా వస్తుందన్నమాట, కరిగిపోయి. లేదంటే ఈ విధంగా పల్చగా ఉంటుంది. కాబట్టి బియ్యపిండిని అయితే ఈ విధంగా కలుపుకొని వేసుకోవాలి. ఈ విధంగా బియ్యపిండిని కలుపుకొని వేసుకున్న తర్వాత కనీసం ఒక 10 నిమిషాలైనా ఉడికిన తర్వాత నేను ఇంకొక హాఫ్ గ్లాసు బెల్లాన్ని అయితే వేసుకొని ఉడికించుకుంటున్నాను. అదే బెల్లం అనేది ముందుగా వేసుకుంటే అవసరం లేదు. ఒక 10 నిమిషాలు ఉడికించుకుని చిక్కగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి, మనకి ఇంతకు ముందు కన్నా ఇప్పుడు కాస్త చిక్కగా ఉంది కదా, మరీ వాటర్లా లేకుండా. ఇది కాస్త చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టిపడుతుంది. ఇప్పుడు మనం తాలికలు అనేవి ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఒక మిక్సీ జార్లో ఒక 5 నుంచి 6 జీడిపప్పులు అలానే బాదం గింజల్ని తీసుకొని అవి కాస్త ఈ విధంగా క్రష్ అయ్యేలాగా, మరీ మెత్తగా పౌడర్లా కాకుండా చేసుకొని ఈ విధంగా నెయ్యిలో వేసుకొని కొంచెం వేయించుకొని ఈ తాలికల్లో అయితే కలిపేసుకుందాము. ఈ విధంగా చేయడం వల్ల మనం విడిగా పప్పు పప్పుల్లా తినేదానికన్నా ఈ విధంగా అయితే మనకి పిల్లలు తీసి పరేయకుండా ఉంటారు.
ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుని కలుపుకుందాము. మనకి బెల్లం తాలికలు అనేది చూడండి అస్సలు చిక్కగా లేకుండా, మరీ ఎక్కువ తాలికలు లేకుండా కొంచెం లిక్విడ్ లాగా ఉండి చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, ఎలా ఉన్నది అన్నది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, కొలీగ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.